పాత్రికేయ మిత్రులందరికీ మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా యొక్క ఎంఆర్పిఎస్, ఎంఎస్పి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈరోజు ప్రెస్ మీటు ఎందుకు జరుగుతూ ఉందంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని అత్యధిక జనాభా గల మాదిగలం మేము ఈరోజు ప్రతి క్షణం కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉన్న మాదిగలు ఇవాళ అదే ముఖ్యమంత్రి గారు నన్ను వెన్నంటి ప్రతి చోట కూడా మాదిగలే నన్ను కాపాడుకుంటూ వచ్చారు, నన్ను గెలిపించుకుంటూ వచ్చారు. కాబట్టి మాదిగలకి నేను అన్ని రకాలుగా సహాయపడతానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవాళ ఖమ్మం జిల్లాలో మాకు ఏదులాపురం మున్సిపాలిటీలో జరిగిన ఎన్నికల్లో ఎవరైతే మాదిగ అభ్యర్థులు గెలుపొందారో వాళ్ళు ఎక్కువ ఏదులాపురం మున్సిపాలిటీలో ఇవాళ 10,000 పైచిలుకు జనాభా ఉన్న మాదిగలం మేము ఇవాళ మాకు చైర్మన్ పదవి కావాలని చెప్పేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ లోకల్లో ముగ్గురు మంత్రులు ఉండి కూడా ఇవాళ అక్కడ జనాభా తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కాబట్టి మేమేమంటున్నాం అంటే మాకు అత్యధిక జనాభా గల రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నాం, ఈ జిల్లాలో అత్యధిక జనాభా ఉన్నాం మేము, మాకు చైర్మన్ పదవి ఎందుకు ఇవ్వరని చెప్పేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మేము ఎన్నో రకాలుగా అణచివేతలకు గురైన వాళ్ళం. తర్వాత ఈ రాష్ట్రంలో మాదిగలు ఇంకా వెనకబడే ఉన్నారు అన్ని రంగాలలో అని చెప్పేసి అన్ని సర్వేలు కూడా చెప్పుకుంటూ వచ్చినాయి. ఇప్పటి వరకు కూడా అన్ని సర్వేలలో కూడా అదే రిపోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఇంకా జెండాలు మోసే వాళ్ళగానే ఉండాలా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మాకు కూడా అవకాశాలు వచ్చిన కాడ పరిపాలనలో భాగం కావాలని చెప్పేసి మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. ఎందుకంటే చైర్మన్ పదవి తొలిసారిగా ఏదులాపురం మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందులో ఎస్సీలకు ఇస్తే ఎస్సీలో ఎక్కువ జనాభా ఉన్న మేము జనాభా దామాషా ప్రకారం కూడా గెలిచిన అభ్యర్థులు మా వాళ్ళే ఎక్కువ మంది గెలిచారు. అందులో భాగంగా మాదిగలకి చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మాదిగలే అత్యంత మాకు సన్నిహితంగా ఉన్నారు. ప్లస్ మాదిగలే మాకు ఎప్పుడైతే వెన్నంటున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారో, కాబట్టి అదే రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మాదిగలకు ఈ జిల్లాలో ఏదులాపురం మున్సిపాలిటీలో చైర్మన్ పదవి ఇవ్వాలి, ఖచ్చితంగా ఇస్తే మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఏదులాపురం మున్సిపాలిటీ పాలేరు నియోజకవర్గంలో ఉన్నది. పాలేరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇవాళ మాకు చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి శ్రీనివాసరెడ్డి గారిని అడుగుతా ఉన్నాం మేము. ఎందుకంటే ఇవాళ మాదిగలు అత్యధికంగా 40,000 ఓట్లు ఉన్నాయి పాలేరు నియోజకవర్గంలో. మరి పాలేరు నియోజకవర్గంలో ఓట్లేంది ఆయన గారు గెలిచారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి మాకు నియోజకవర్గం మొత్తం చూసుకున్నా ఎక్కువ జనాభా మేమే ఉన్నాం. ఏదులాపురం మున్సిపాలిటీలో చూసినా కూడా మేమే అత్యధిక జనాభా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మా మాదిగ అభ్యర్థులకు వాళ్ళకి వాళ్ళ పార్టీలో ఎవరికైతే వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి మాదిగ అభ్యర్థులకు ఇస్తారో ఇవ్వమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా మాదిగలకే ఇవ్వాలి. ఎందుకంటే ఇవాళ పనిచేసింది కార్యకర్తలుగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మాదిగలే కాంగ్రెస్ జెండా మోస్తా ఉన్నారు అక్కడ. కాబట్టి కాంగ్రెస్ లో మాదిగలు ఎంతమందో ఎన్ని రకాలుగా వాళ్ళు సేవ చేశారు. కాబట్టి ఈ సేవకు వాళ్ళు నిదర్శనంగా వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి మాదిగలకి చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మా మీద కనీసం ఏమాత్రం ప్రేమ అభిమానం ఉంటే మాదిగలు మాకు సేవ చేశారు, ఓట్లేశారని చెప్పేసి ఇవాళ నలుగురు అభ్యర్థులు ఎవరైతే గెలిచారో ఆ నలుగురిలో ఎవరికి ఒకరికి ఇచ్చినా కూడా మాకు అభ్యంతరం లేదు. కాబట్టి రేవంత్ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఒకటే విన్నపం, అయ్యా మీరు ఆ పాలేరు నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా మాదిగ అభ్యర్థులకు మాత్రమే చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఉద్యమం 30 ఏళ్ల ఉద్యమంలో ఎంతో మంది నాయకత్వం కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మన మండలంలో ఏదులాపురం మున్సిపాలిటీలో పనిచేసినటువంటి నాయకత్వం కూడా ఉంది. మా జాతి కోసం, మా జాతి ప్రయోజనాల కోసం మేము పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మా జాతి తరఫున నేను ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మాదిగలు ఎప్పుడు జెండాలు మోసే వాళ్ళనే ఉండాలనా, ఇక కనీసం పదవులకు రావద్దా, లేదా పరిపాలనలో భాగం కావద్దా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మీరు ఎప్పుడు రెడ్లు, కమ్మలు, లేకపోతే ఎలమలు, ఇంకోలు ఇంకోలు పరిపాలనలో ఉండి మీరు మమ్మల్ని పరిపాలన చేస్తున్నా కూడా మేము ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉన్నా కూడా మేము ఓట్లు వేస్తామే తప్ప మాకు సీట్లు ఇచ్చే పరిస్థితి మీరు కనపట్లేదు. కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు ఈసారి మాకు ఏదులాపురం మున్సిపాలిటీ చైర్మన్ ఇవ్వాలి. అందుకని మేము ఈరోజు ఈ యొక్క జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు మాకు ఈసారి మాకు చైర్మన్ పదవి ఇస్తే రెండోసారి ఎవరికైనా ఇచ్చుకోండి, మాకు అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా మాకే ఇవ్వాలి అని చెప్పి నేను శ్రీనివాసరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు కనకం జనార్దన్ మాదిగ, నేను ఎంఎస్పీ ఎంఆర్పిఎస్ ఖమ్మం జిల్లా సెక్రటరీ. అదేవిధంగా ఇక్కడ అన్న రామారావు గారు డక్కలి, వీరు కూడా ఉపకులాల్లో భాగమే. మాకు అవసరమైతే మాతో పాటు ఉపకులాలకు కూడా ఈ జిల్లాలో పదవులు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.